హలో అండి, నేను పండగ రోజు షాపింగ్ చేసిన. నేను ఎలాంటివి తీసుకున్నా, ఏం తీసుకున్నా అవి చూపెడుతున్నా. కొన్ని ఆర్డర్ పెట్టినవి కూడా ఉన్నాయండి, అవి ఇవి కలిపి చూపెడతాను. ఇది ఒక చీర. ఇట్లయితే దీనికి ఇట్లా పైపింగ్ వచ్చింది. బయట కొంగు అంతా చీర అంతా ఇట్లే వచ్చిందండి. చీర అంతా ఇట్లే వచ్చింది. ఇట్లా అటొకటి ఇటొకటి ఇట్లా ట్యాగుల్స్ ఇచ్చారు. దీనికి బ్లౌజ్ అయితే వేరే వచ్చింది, ఇట్లా లైన్స్ వచ్చినాయి బాగా. దీనికి కూడా ఇట్లా ఇచ్చారండి, కోటు ఇచ్చింది బ్లౌజు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదొక చీర, ఇంకో చీర అండి. రెండే తీసుకున్నది. ఇదిగోండి. చీరకంతా అంత రాలేదు, ఇక్కడ బయట వరకు ఇంతవరకు వచ్చింది. బయట కొంగు వరకు వచ్చిందండి. ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇట్లా సన్న లేస్ ఇచ్చారు. ఫ్యాన్సీ చీర. ఉందండి బ్లౌజు. దీంట్లో రన్నింగ్ బ్లౌజే వచ్చింది. చీర కలరే బ్లౌజ్ కూడా. ఇదిగోదండి బ్లౌజ్. ఇది వెనకాల గోడ కలర్ చీర కలర్ ఒకలాగే అనిపిస్తుంది. ఈ కలర్ ఉన్నా నాకు ఈ కలర్ ఒక చీర కూడా ఉన్నదండి, మామూలుగా అంచు చీర ఉన్నది. ఇది పోగానే అక్కడ చూసిన నచ్చింది, ఇంకా తీసుకున్నా అంతే. ఇంకా కొన్ని ఏమో ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినాం డ్రెస్సెస్.
ఇదిగోదండి డ్రెస్సు, ఇది నాకే డ్రెస్సు. ముందైతే ఇట్లా వచ్చిందండి బటన్స్, హ్యాండ్స్ ఇట్లున్నాయి. కాటన్ డ్రెస్, అందుకోసం ఎండాకాలం ఎటైనా పోయేటప్పుడు వేసుకోవడానికి బాగుంటుందని ఈ కలరు తీసుకున్నాను. పాయింట్ ఇది స్ట్రైట్ కట్టే వచ్చిందండి పాయింట్. సున్ని బాగానే ఉంది. నాకు అన్నీ ఒకే కలర్లో, అన్నీ ఒకే కలర్ అంటే డ్రెస్ అంతా ఒక కలర్ ఉంటేనే నాకు సూట్ అయినట్టుగా అనిపించింది. టాపు ఒక కలరు, ప్యాంట్ ఒక కలరు, సున్ని అట్లా వేరు వేరు కలర్లు ఉంటే నాకు అంత మంచిగా అనిపించదు. మా ఆయనకి ఈ సెట్టు బాగుందని మా చిన్న పాప చూసి ఆర్డర్ పెట్టిందండి. ఎట్లుందో చూద్దాము. ఇలాంటిది ఒకటి ఉన్నది కానీ ఆయనకి అది మందం ఉన్నది, ఇది పల్సగా ఉన్నది. ఫుల్ హ్యాండ్స్ అనుకొని ఆర్డర్ పెట్టింది, ఫుల్ హ్యాండ్స్ రాలేదండి. దీనికైతే హాఫ్ హ్యాండ్సే వచ్చినాయి. మరి ఆయన ఇట్లా వేసుకుంటాడో వేసుకోడో చూడాలా. ఓకేనా ఫ్రెండ్స్?
చిన్న షాపింగు ఎలా ఉందో చూసి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel. ఓకేనా, బాయ్.